పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు, కలర్ ఇంప్రూవ్మెంట్ కావాలని కోరుకునే వాళ్ళందరికీ కూడా బంపర్ ఆఫర్. ఇది ఎక్కువ రోజులు లేదు, ఓన్లీ 3 డేస్ మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది. 1 కిలో సున్నిపిండి కొన్నారంటే కాల్ కిలో సున్నిపిండి ఫ్రీ. 1 కిలో సీకాయ కొన్నారంటే కాల్ కిలో సీకాయి ఫ్రీగా ఇస్తున్నాం. 5 బాటిల్స్ హెయిర్ ఆయిల్ కొన్నారంటే ఒక బాటిల్ ఫ్రీగా ఇస్తాము. 5 షాంపూ బాటిల్స్ ఫ్రీగా కొన్నారంటే ఒక బాటిల్ షాంపూ ఫ్రీగా ఇస్తాము. సోపులు వచ్చి 10 సోపులు కొంటే 3 సోపులు ఫ్రీ. ఇంతకంటే మించిన బంపర్ ఆఫర్, దివాళీ ధమాకా లాంటి ఆఫర్ ఎవరెవరికి కావాలనుకుంటున్నారో వాళ్ళు ఆల్రెడీ వెయిట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా వెంటనే ఆర్డర్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. కేవలం 3 డేస్ మాత్రమే. ఇంకో కాల్ కిలో కూడా వస్తుంది కాబట్టి మీరు ఇంకా కొద్ది కొద్దిగా వాడితే 1 ఇయర్ వాడుకోవచ్చు. ఫేస్కి మాత్రమే వాడారంటే పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళందరూ కూడా తొందరపడండి, వెంటనే ఆర్డర్ పెట్టుకోండి.
కావాలనుకునే వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెట్టే వాళ్ళకి మాత్రమే ఆర్డర్ బుకింగ్ అవుతుంది.
కూడా దీపావళి శుభాకాంక్షలు.